తెలంగాణ శ్యామల గారికి, ఓకే. అదేవిధంగా వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జీలకర్ర సీనన్న గారికి, మార్వాడి గోబాక్ జాక్ వ్యవస్థాపకులు పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా సుంకిరెడ్డి నారాయణ నారాయణ రెడ్డి సార్ గారికి, దేవకి దేవకి మేడంకి, అదేవిధంగా రాఘవాచార్య సార్కు, తిరుపతన్నకు, సుధాకర్ అన్నకు, ఆనందన్నకు, ఇక్కడికి వచ్చినటువంటి మేధావులకు, నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా జై భీమ్, జై మారస్. దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య తరఫున మార్వాడీలను ఈ రాష్ట్రంలో నిజాం నవాబు కాలంలో వలసొచ్చినటువంటి మార్వాడీలు ఎంతమంది ఉన్నారో ఆ లెక్కలు తీసి అంతకే పరిమితం చేసి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుజరాత్, రాజస్థాన్కు పంపించాల్సిందే. ఎందుకు అనంటే వాళ్ళు డెవలప్ చేయడానికి రాలేదు, వాళ్ళకి డెవలప్ చేసేటటువంటి శక్తి కూడా లేదు. డెవలప్ అయినటువంటిది తెలంగాణ, వజ్రాలను నమ్మినటువంటి రాజ్యం ఇది. వజ్రాల వ్యాపారం కోసం వచ్చిన మార్వాడీలు. ఇక్కడ ఉన్నటువంటి వజ్రాలను రాజస్థాను, గుజరాత్ తీసుకుపోయి అమ్ముకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వజ్రాలను అక్కడ తీసుకుపోయి అమ్ముకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వజ్రాలతో వ్యాపారం చేయడం కోసం నవాజ్ షరీఫ్, ఎవరు ప్రధాని, పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసిన ఆయన. ఇక్కడ వచ్చి వ్యాపారం చేసినప్పుడు ఆయన మార్వాడిగా ఉన్నాడు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వజ్రాల వ్యాపారం చేయాలంటే ఏం చేయాలంటే, నేను ఇస్లాం మతం స్వీకరించుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నవాబు నన్ను ఇంకా దగ్గర గుంజుకుంటాడని చెప్పి ఇస్లాం మతాన్ని స్వీకరించింది. ఆ తర్వాత పాకిస్తాన్ విడిపోయినప్పుడు నేను ఇక్కడికి ఉండేదానికంటే పాకిస్తాన్ పోతే ఇస్లాముగా ఇంకా ఎక్కువ వ్యాపారం చేస్తానని చెప్పి ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఆయన గుజరాత్ మార్వాడి, అక్కడికి పోయి ఆ దేశ ప్రధాని అయ్యాడు. ఆయన ఇస్లాం మతాన్ని స్వీకరించిన వ్యాపారం చేసిండు, ఆ దేశానికి ప్రధాని అయ్యాడు. చాలామంది ఏమనుకుంటారంటే వ్యాపారులు ఎవరన్నా వస్తే వాళ్ళు పాపం వ్యాపారమే చేస్తారని అనుకుంటారు. కానీ వ్యాపారం చేయరు. వ్యాపారం చేసిన తర్వాత డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చిన తర్వాత బలం వస్తుంది, జనాన్ని కూడగడతారు, అధికారంలోకి వస్తారు, ఆగం ఆగం చేస్తారు. ఈస్ట్ ఇండియా కంపెనీ దోపిడీ చేసినట్టుగా దోపిడీ చేసి తీసుకుపోతారు.
మనం అంటాము గజనీ మహమ్మదు వంద సార్లు దాడి చేసి దోసుకోపోయినరు దోసుకోపోయిన అంటున్నారు. వంద సంవత్సరాల నుంచి దోసుకపోతూనే ఉండ్రు. నిజాం నవాబు కాలం నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి మార్వాడీలు దోస్తూనే ఉండ్రు. మరి డెవలప్ చేస్తే మార్వాడీలు నాలుగు వందల సంవత్సరాల నుంచి మార్వాడీలు డెవలప్ చేస్తే ఎక్కడన్నా ఎస్సీలకు స్కూల్ కట్టించిండ్రా, బీసీలకు స్కూల్ కట్టించిండ్రా, పోనీ ఓసీల కన్నా ఓ స్కూల్ కట్టించిండ్రా? ఓసీల కన్నా పోనీ ఇప్పుడు రెడ్డోళ్ళు, వెలుమోళ్ళు, కమ్మోళ్ళు, బాపనోళ్ళు, కోమట్లు ఉన్నారు, వాళ్ళ కోసం అన్న ఒక సివిల్స్ కోచింగ్ సెంటర్ అన్న పెట్టించిండ్రా? ఓసీ జాబితాలో ఉన్నారు కదా, పెట్టించిండ్రా? పోనీ మేము హిందువులం అని అంటుండ్రు కదా, ఇప్పుడు మేము జైనులం అని మీరు గుర్తి మిమ్మల్ని గుర్తించింది సమాజం, మీరు కూడా తెలుసు, మీరు జైన మతస్థులు అయ్యి మేము హిందూ మతస్థులం అని చెప్పుకుంటుండ్రు. ఇప్పుడు సమాజానికి అంతా తెలిసింది. ఇప్పుడు సమాజానికి తెలియకముందన్న హిందువుల కోసం మీరు చేసినటువంటిది ఏముంది? ఏదన్నా ఒకటి ఉండాలి కదా, ఓ హాస్టల్ పెట్టినా ఉండాలి హిందువుల కోసం. ఇప్పుడు రెడ్డి వాళ్ళు రెడ్డి హాస్టల్ పెట్టుకున్నారు రెడ్డి వాళ్ళ డెవలప్మెంట్ కోసం, కోమట్లు కోమట్ల హాస్టల్ పెట్టుకున్నారు కోమట్ల డెవలప్మెంట్ కోసం, గౌన్లు గౌన్ల హాస్టల్ పెట్టుకున్నారు గౌన్ల కోసం, పెరికోళ్ళు పెరికి హాస్టల్ పెట్టుకున్నారు పెరికోళ్ళ కోసం. మరి నువ్వు హిందువు కదా, హిందువుల కోసం హిందూ హాస్టల్ అన్న కట్టినావా? నీ దృష్టిలో హిందువులు అంటే ఎవరో వాళ్ళకన్నా వాళ్ళ కోసం అన్న కట్టినావా? ఈ తెలంగాణ హిందువుల కోసం కట్టలే కదా. ఓ చదువు చెప్పలేదు, ఓ హాస్టల్ పెట్టలేదు. పోనీ మార్వాడీలు వాళ్ళ కుటుంబంలో ఎవరైనా వ్యాపారం చేస్తే ఫస్ట్ సారి వ్యాపారానికి సహకరిస్తారంట, అది లాస్ వచ్చిందనుకో రెండోసారి ఉడక సహకరిస్తారంట, అది లాస్ వస్తే మళ్ళీ మూడోసారి ఉడక సహకరిస్తారంట. సహకరించి తన వ్యాపారాన్ని నిలబెట్టి తనని బాగు చేస్తారంట. అట్లా ఒక్కసారి ఇప్పుడు ఒక వ్యక్తికి మూడు సార్లు లాస్ వస్తే మూడు సార్లు పెట్టుబడి పెట్టి నువ్వు బాగు చేసినావు. ఒక్కసారన్నా ఒక్క హిందువుకు ఎవరికన్నా పెట్టుబడి పెట్టి మీ దుంపదేగా మీతో వచ్చి తిన్నందుకు, ఈడు వచ్చి బతికినందుకు మీకు ఒక వ్యాపారం పెట్టిస్తున్నామని అన్నారు ఎక్కడన్నా? పెట్టలే కదా, ఏడా పెట్టలేదు. ఇప్పుడైనా పెట్టినరా? ఈ చర్చ పెట్టినాకనన్నా మేము పెట్టిస్తున్నాం భయం, మేము మా పిల్లలకైతే మూడు సార్లు పెట్టిస్తాం, మీ పిల్లలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కసారి పెట్టిస్తాం, ఉపయోగించుకోండి, మేము హిందువులకు దానం చేస్తామని చెప్పి పెట్టిస్తుండ్రా? ఇప్పుడు టాటా టాటా కంపెనీ ఉన్నాడు పెద్ద మనిషి, ఆయన పదివేల కోట్లు దానం చేసిండ్రు అని చెప్తుండ్రు రతన్ టాటా. మరి ఈ మార్వాడీలు ఎన్ని కోట్లు దానం చేసిండ్రు ఈ తెలంగాణకు? ఉండాలి కదా. ముస్లింలకు వద్దు, క్రిస్టియన్లకు వద్దు, హిందువుల కన్నా చేసిండ్రా?
ఒక్క పైసా దానం లేదు. ఇప్పుడు మామ్నార్లో ఒక వ్యాపార సంఘానికి నాయకుడు, అన్న పేరు ఏదో ఉంది, గౌడు, ఆయన మాట్లాడిండు, సూతం వీళ్ళు ఏమన్నా దానం చేస్తారేమని చెప్పి గణేష్ ఉత్సవాల సందర్భంగా ఓ చందా బుక్ ఇచ్చి తొలిచ్చానట. అడిగిపోతే మాతోనేముంది బతకనీకి వచ్చిన అంటున్నారట. మాతోనేముంది బతకనీకి వచ్చిన, మాతోనే ఏమీ లేదు అంటున్నారట. బతకనీకి వచ్చినవు చెప్తున్నావు, మరి నేను డెవలప్ చేసినా అని అంటున్నావు. గణేష్ ఉత్సవానికి కూడా రూపాయి ఇయ్యలేని స్థితిలో ఉన్న నువ్వు ఈ తెలంగాణను డెవలప్ చేసినావంటే ఎట్లా? రెండోది, అంబేద్కరు ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ కావాలని మాట్లాడినప్పుడు హిందువులను చీలుస్తున్నటువంటి ద్రోహి బ్రిటిష్ ఏజెంట్ అని చెప్పి ముద్రేశారు. హిందువులను చీలుస్తున్నటువంటి వ్యక్తి ఇతను బ్రిటిష్ ఏజెంటు, బ్రిటిష్ కనుసన్నల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఈ దేశ ప్రజలను నిలువున చీల్చి హిందువుల ఐక్యతను దెబ్బతీస్తున్నాడని చెప్పి ముద్రేశారు. సేమ్ ఇప్పుడు అదే అంటుండ్రు, హిందువులకు వ్యతిరేకంగా చేస్తుండ్రు, హిందూ మతానికి సహకరిస్తుండ్రు, హిందువులకు దానం చేస్తుండ్రు, బీజేపీకి సహకరిస్తుండ్రు, కాబట్టి వాళ్ళందరూ హిందువుల కోసం పనిచేస్తున్నారు కాబట్టి హిందూ వ్యతిరేకులందరూ కలిసి marwadi go back అంటుండ్రు అంటారు. మీరు గమనించాలి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ తమిళనాడులో కలిసి ఉన్నప్పుడు, మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు, మద్రాసు రాష్ట్రం నుంచి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కావాలని పోరాటం చేసినప్పుడు కూడా అందరు హిందువులేగా. మరి హిందువులు హిందువుల మీదనే కొట్లాడి రెండు రాష్ట్రాలు అయినరు. మరి అప్పుడు ఎందుకు ఈ మాట? పోనీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు వేరు కావాలి, ప్రత్యేక రాష్ట్రాలు కావాలని చెప్పి కొట్లాడినప్పుడు హిందువులు హిందువులే కొట్లాడుతుండ్రు, ఇది ముస్లింలు పెట్టిండ్రు, క్రిస్టియన్లు పెట్టిండ్రు, లేకపోతే విదేశస్తులు పెడుతున్న కుట్ర, లేకపోతే కమ్యూనిస్టులు చేస్తున్న కుట్ర అని ఎందుకనిలే? ప్రత్యేక తెలంగాణ పోరాటాన్ని సిక్స్టీ నైన్ తర్వాత నైంటీ సిక్స్లో కామ్రేడ్ మారోజు వీరన్న తెలంగాణ మహాసభ పేరు మీద సూర్యాపేట డిక్లరేషన్ ప్రకటించిండు. మొట్టమొదటిసారిగా విప్లవ పార్టీలు మాట్లాడినప్పుడు, బూర్జువా పార్టీలు మాట్లాడినప్పుడు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏది మాట్లాడినప్పుడు కామ్రేడ్ మారోజు వీరన్న తెలంగాణ మహాసభ పెట్టి ప్రకటించాడు. మరి అప్పుడు అనలేదు ఎందుకో? కమ్యూనిస్టులు మాట్లాడుతుండ్రు, విప్లవకారులు మాట్లాడుతుండ్రు తెలంగాణ గురించి, ఇది హిందూ వ్యతిరేకుల విధానం అని చెప్పి అనలేదు. కానీ తెలంగాణ ఉద్యమం బలపడ్డ తర్వాత తెలంగాణ ఇయ్యాల్సింది అని చెప్పి బీజేపీ కూడా మాట్లాడింది. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు హిందువుల హిందువులే కదా కలిసి ఉన్నది. మరి హిందువులనే చీలుస్తున్నప్పుడు మరి హిందూ వ్యతిరేక విధానం అని చెప్పి నువ్వు ఎందుకు మాట్లాడలే?
ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ ఏర్పడ్డప్పుడు కూడా హిందువులే. ఇది హిందువులను చీలుస్తున్నటువంటి విధానం అని చెప్పి ఎందుకని లేదు? జార్ఖండ్ ఏర్పడ్డప్పుడు కూడా ఇది హిందువులను చీలుస్తున్నటువంటి విధానం అని ఎందుకని లేదు? పోనీ జిఎస్టీ పెడుతున్నప్పుడు కూడా ఇది హిందువుల మీద చేస్తున్న పన్నని ఎందుకని లేదు? నోట్లు రద్దు చేసినప్పుడు ఇది హిందువుల చేతుల్లో ఉన్నటువంటి ధనాన్ని మొత్తాన్ని ఆగం చేయడానికి, పేదలను చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి, హిందువులంతా ఆగం చేయడానికి నోట్లను రద్దు చేస్తున్నారని చెప్పి ఎందుకని లేదు? ఈ దేశంలో సమానత్వం మాట్లాడిన ప్రతిసారి, అణచివేతను మాట్లాడిన ప్రతిసారి దోపిడీదారులు ఏదో ఒక రూపంలో ఇలాంటి వ్యతిరేకమైనటువంటి విధానాలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మార్వాడీలను గో బ్యాక్ అని ఎందుకు అంటున్నాం? మార్వాడీల వల్ల మాకేం ఉపయోగం లేదు కాబట్టి. మాకు ఏమైనా ఉపయోగం ఉందా చెప్పు. మార్వాడీలు స్వీట్ షాప్ పెడతారు. స్వీట్ షాప్ పెట్టి స్వీట్ షాపులో స్వీట్ అమ్మేటటువంటి వ్యక్తులన్నా పనిచేసేటోళ్ళన్నా తెలంగాణ వాళ్ళు ఉంటారంటే ఎవరు ఉండరు. వాళ్ళు కూడా నార్తోళ్ళే ఉంటారు. వాళ్ళు ఐరన్ షాప్ పెడతారు. ఐరన్ షాపులో ఓనర్ ఆయన్నే, ఐరన్ షాపులో పనిచేసేటటువంటి హమాలీలు కూడా నార్తోళ్ళే ఉంటారు. తెలంగాణ వాళ్ళకి ఏం ఉపయోగం లేదు. పోనీ మార్బుల్స్ కంపెనీ పెడతారు. ఆ కంపెనీ వాళ్ళదే, కంపెనీలో పనిచేసే వర్కర్స్ వాళ్ళే. వాళ్ళు షాపు పెడతారు, ఆ షాపులో ఓనరు వాళ్ళే, అందులో పనిచేసేటటువంటి వాళ్ళే. మార్బుల్స్ మార్బుల్స్ వేసేటటువంటి మేస్త్రీలు కూడా మార్వాడీలు సంబంధించినటువంటి నార్తోళ్ళే. ఎలక్ట్రీషియన్ షాప్ పెడతారు, కంపెనీ వాళ్ళదే, అందులో పనిచేసేటటువంటి వర్కర్స్ వాళ్ళే, అమ్మేటటువంటి వాళ్ళు, దానిలో పనిచేసేటటువంటి వాళ్ళు వాళ్ళే, బయట తీసుకుపోయి బోర్డులు పెడుతున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళే. తర్వాత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తుండ్రు. రియల్ ఎస్టేట్ చేస్తే బిల్డింగ్లు కడుతుండ్రు, వెంచర్లు వేస్తుండ్రు. తర్వాత ఐరిష్ పెద్ద ఇరవై మూడు ముప్పై నాలుగు అంతస్తుల బిల్డింగ్లు కడుతుండ్రు. అందులో పనిచేసేటటువంటి మేస్త్రీలు నార్తోళ్ళే, కూలీలు నార్తోళ్ళే, తెలంగాణ వాళ్ళు ఏడుండ్రు? ఎలక్ట్రీషియన్ వాళ్ళే, మార్బుల్స్ వాళ్ళే, బండలు వాళ్ళే వేసిరి, సంపులు వాళ్ళే కట్టిరి, సీకులు వాళ్ళే తెచ్చిరి, సిమెంట్ వాళ్ళే తెచ్చిరి, వాళ్ళ కంపెనీల నుంచే వచ్చాయి. ఏడుండ్రు తెలంగాణ వాళ్ళు? లేనే లేరు. ఇప్పుడు ఆగా ఖాన్ అని స్కూల్ పెట్టారు పెద్దది. ఫస్ట్ ఫస్ట్ క్లాస్ పిల్లగానికి పదిహేను లక్షలు, ఫస్ట్ క్లాస్ పిల్లగానికి పదిహేను లక్షలు చంద్రబాబు మనోడు అందులో చదువుతున్నాడు. మరి అందులో డబ్బు లేని పేదలకు ఎవరికైనా సీట్ ఇచ్చినా ఒకరికైనా? హిందువులకు డబ్బు లేని హిందువులకు, కోమట్లకో, రెడ్డిళ్ళకో, వెల్లుమల్లకో, సరే ఎస్సీ ఎస్టీ బీసీల కంటే ఎట్లు ఇవ్వలే, కంజాతి కొడుకు కంజాతి కొడుకు కంజాతి కొడుకు ఏమొద్దు పోనీ. నేనేమంటే రెడ్డోళ్లకు, వెల్లుమల్లకు, కమ్మోళ్ళకు, బాపనోళ్ళకు, కోమట్లకు వాళ్ళకి పాపం దానిలో కూడా పేదోళ్ళు ఉన్నారు కదా, పేదోళ్ళు ఉన్నారని మనం ఒప్పుకుంటున్నాం, దేశమంతా ఒప్పుకుంటుంది, అది వాస్తవం కూడా. వాళ్ళకన్నా ఈ బీజేపీ కార్యకర్తలకి పోనీ, బీజేపీ కార్యకర్తలకి ట్వంటీ పర్సెంట్ ఆగాఖాన్లో ట్వంటీ పర్సెంట్ ఇయ్యవు. పోనీ నువ్వు పెట్టిన స్వీట్ హౌస్ ఈ పండుగలు వచ్చినప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ దానం చేయి, స్వీట్ చేసినావా ఏ పండుగ కన్నా? చేయలే. పోనీ దేవాలయాలు కట్టేటటువంటి దేవాలయాల కన్నా నీవు సిమెంటు సీకు ఈ రాష్ట్రంలో కట్టేటటువంటి ఏ దేవాలయాల కన్నా ఊర్లలో కట్టేటటువంటి మోసామ పోషామ కంటే ఎట్లా ఇయ్యవులే, కనీసం మిగతా దేవుళ్ళ కన్నా ఇస్తున్నావా? లేదు. మరి నువ్వు ఎక్కడ ఒక దానం లేదు, ధర్మము లేదు, ఏది లేకుండా నువ్వు ఎట్లా ఈ తెలంగాణలో డెవలప్ చేస్తున్నానంటావు? ఈ తెలంగాణలో మేము నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ సమాజం కోసం, ఈ సంస్కృతి కోసం పాటుపడుతున్నాను నువ్వు ఎట్లా చెప్తావు? లేనే లేదు కదా అవకాశం అసలు. మరి ఏడు అవకాశం లేనప్పుడు మేము పెట్టుకున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వృత్తులను దెబ్బకొట్టినప్పుడు నువ్వు మాకెందుకు అని అంటున్నావు. చాలామంది ఏమనుకుంటారంటే నుదుట పెట్టే బొట్టు ఉంది కదా సింధూరము, అది కంపెనీల నుంచి వచ్చే కుంకుమ అనుకుంటారు. కానీ ఆ కుంకుమ తయారు చేసింది ఎవరో తెలుసా? నాలుగు వందల సంవత్సరాల క్రితం ఎరకలోళ్ళు. ఎరకలోళ్ళు కుంకుమను తయారు చేసి దేశమంతా అమ్మారు. కానీ ఈరోజు ఆ కుంకుమ తయారు చేసే విధానం ఎరకలోళ్ళ చేతుల్లో లేదు. ఎవరు దెబ్బ కొట్టిండ్రు? అది మార్వాడీలే దెబ్బ కొట్టిండ్రు. కంపెనీలు పెట్టిండ్రు, కెమికల్ తీసుకొచ్చిండ్రు, సింధూరము కుంకుమ అని చెప్పి తయారు చేసిండ్రు, మార్కెట్లకు తీసుకొచ్చిండ్రు. వాళ్ళతో పోటీ పడలేని స్థితి ఎరకలోళ్ళది. కాబట్టి కుంకుమ వృత్తిని వదులుకున్నారు. కుంకుమ మానుపాడు, వడ్ల మానుపాడు, భోగం మానుపాడు అని ఉంటుంది. ఈ కుంకుమ మానుపాడు అనేటటువంటి వంశము దేశవ్యాప్తంగా కుంకుమ నమ్మినటువంటి చరిత్ర. అది హిందూ మతానికో ఇంకో దానికో ఇంకో దానికోసం తయారు చేసినటువంటిది కాదు. అది కుంకుమ ఎందుకోసం తయారు చేసిండ్రు అంటే ఆయుర్వేదంలో భాగంగా తయారు చేసి అమ్మినటువంటి చరిత్ర ఎరకలది. కాటుక, హైటెక్ కాటుక, హైటెక్స్ కాటుక. కాటుక ఎవరు తయారు చేసినారు? ఎరకలోళ్ళు తయారు చేసినారు. ఏంది కాటుక అంటే నూట ఇరవై ఒక్క మూలికలను పెన్నం కింద పెట్టి కాలుస్తే వచ్చినటువంటి బూడిదను ముప్పై మూడు నూనెల్లో కలిపి తయారు చేసేటటువంటిది కాటుక. ఏమవుతుంది ఆ కాటుక? కండ్లకు పెట్టుకుంటే నల్లంగి మీద నల్ల సీమ నల్లరాత్రి కనపడుతుంది.
చీకట్లో కనపడుతుంది, పగల్లో కాదు. పగలంటే ఇంకా అసలు లెక్కనే లేదు. చీకట్లో కూడా నల్ల సీమ కనపడేటటువంటి కాటుకను కనిపెట్టి అమ్మినటువంటి చరిత్ర ఎరకలో లేదు. ఆ కాటుక లేదు, ఆ కాటుక లేదు. మరి నువ్వు ఏం కనిపెట్టావు? సంస్కృతి. ఇప్పుడు కుంకుమ పెట్టుకొని తిరుగుతుండ్రు, కుంకుమ ఎరకలున్నది, కాటుక ఎరకలున్నది. కాటుకను కుంకుమను దెబ్బకొట్టి ఆ కుంకుమను నువ్వు అమ్మి మార్కెట్ చేసుకొని హైటెక్స్ కుంకుమని లేకపోతే ఇంకో కుంకుమ అని చెప్పి తీసుకొచ్చి అమ్మి నువ్వు ఇది మా సంస్కృతి అంటే ఎట్లా? బొట్టు పెట్టుకున్నంత మాత్రం సంస్కృతి నీదైతా కాదు కదా. సంస్కృతి అది మాది, బొట్టు సంస్కృతి మాది, కాటక సంస్కృతి మాది. ఇప్పుడు బండి సంజయ్ అన్న సెంట్రల్ మినిస్టర్ అయ్యి ఈ తెలంగాణ ప్రజలకు ఈ హిందువులకు రక్షణగా అండగా కొండలాగా ఉంటాడు అనుకుంటే గండి కొడుతున్నాడు తెలంగాణ హిందువులను అందరు. ఎందుకు? ఇప్పుడు ఆయన గెలిపించింది కరీంనగర్ ప్రజలు, హిందువులు కదా. మరి నువ్వు ఎవరి తరపున మాట్లాడాలి? హిందువుల తరపున మాట్లాడాలి కదా. జైన మతస్థుల తరపున మాట్లాడుతున్నావు, జైన మతస్థుల తరపున మాట్లాడుతున్నావు, హిందువుల తరపున మాట్లాడాలి. కోమట్లు ఏమైనా వ్యతిరేకించరా నిన్ను? రెడ్లు వ్యతిరేకించరా? కమ్మలు వ్యతిరేకించరా? వెలమలు వ్యతిరేకించరా? ఈ రాష్ట్రంలో బీసీలు వ్యతిరేకించరా? ఎవరు వ్యతిరేకించారు? మున్నూరు కాపోళ్ళు తెలంగాణలో చాలామంది ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తూ ఉండరు, ఎలక్ట్రీషియన్ వర్కర్స్ వాళ్ళు చాలామంది మున్నూరు కాపోళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు మార్వాడీలు వచ్చినా కనుక మార్వాడీలు ఎలక్ట్రీషియన్ షాపులు పెట్టిన తర్వాత ఆ ఎలక్ట్రీషియన్ వర్క్ వాళ్ళు చేయలేని స్థితికి వెళ్ళిపోయినారు. ఎందుకంటే వాళ్ళకి పనులు ఇస్తలేరు. ఈ ఎలక్ట్రీషియన్ షాప్కి వస్తే వర్కర్ను ఉడక వీళ్ళే పంపిస్తుండ్రు. వాళ్ళ పరిస్థితి ఘోరమైపోయినటువంటి స్థితి. ఒక మున్నూరు కాపు కులంలో పుట్టినటువంటి బండి సంజయ్ అన్న నువ్వు ఎట్లా మాట్లాడాలనే? నువ్వు తెలంగాణ హిందువుల తరపున మాట్లాడాలి, కానీ తెలంగాణ హిందువుల తరపున మాట్లాడతలేవు. ఈ తెలంగాణ ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి వాడు నువ్వు రక్షణగా ఉండకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకోటి, తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు మొత్తం నార్తోలకి పోతున్నాయి. రైల్వే డిపార్ట్మెంట్లో ఆంధ్రోళ్ళు తమిళనాడు కలిసి ఉన్నప్పుడు మాత్రమే తమిళనాడు నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు ఉన్నారంట రైల్వే డిపార్ట్మెంట్లో. ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి దానిలో ట్రైన్ డ్రైవర్లు నార్తోలేనంట, పచ్చ జెండా ఊపే గార్డ్స్ ఉంటారు కదా వెనకాల, వాళ్ళు నార్తోలేనంట, స్టేషన్ మాస్టర్సు నార్తోలేనంట, రైల్వే సెక్యూరిటీసు అంటే ఆర్పిఎఫ్ రైల్వే పోలీస్ ఫోర్సు వాళ్ళేనంట నార్తోలే, గ్యాంగ్ మెన్ అంటే ట్రాక్ పైన చేసే పని చేసే వాళ్ళు నార్తోలేనంట, టికెట్ కలెక్టర్స్ వాళ్ళేనంట, బ్రిడ్జి రిపేర్ వర్కర్స్ వాళ్ళేనట నార్తోలే, ట్రాఫిక్ ఆఫీసర్స్ వర్కర్స్ వాళ్ళే నార్తోలే, సిగ్నల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళే, ఆ హాస్పిటల్లో వాళ్ళే, రైల్వే హాస్పిటల్లో డాక్టర్సులు, నర్సులు, కన్ కంపౌండర్లు, వాచ్మెన్లు, మెడికల్ ఆఫీసర్లు అందరూ వాళ్ళే. స్టేషన్లో హోటల్స్, షాప్స్ వాళ్ళవే, రైల్లో భోజనం సప్లై చేసే హోటల్స్, వ్యాపారులు, కాంట్రాక్టులు వాళ్ళే. మొత్తం రాజస్థాను, గుజరాత్, బీహార్ నుంచి చేస్తూ ఉండట. మనోళ్ళకు ఏదైనా ఉద్యోగం వచ్చి, రైల్వేలో ఉద్యోగం వచ్చి నార్త్కు పోతే కొట్టి సర్టిఫికెట్లు చించి పంపిస్తున్నారట, భయభ్రాంతులకు గురి చేసి పంపిస్తున్నారట. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు, బీజేపీ ఎంపీలు కావచ్చు, కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, టీఆర్ఎస్ ఎంపీలు కావచ్చు, అన్ని పార్టీల ఎంపీలు ఈ రాష్ట్రంలో ఎనభై శాతం ఉండాల్సినటువంటి ఉద్యోగాలు, అది రైల్వే స్టేషన్లో కానీ, రైల్వేలో కానీ, అది కేంద్రీయ విద్యాలయంలో కానీ, కేంద్రీయ స్కూళ్ళల్లో కానీ, సిసిఎంబిలో కానీ, సైంటిస్టుల్లో కానీ, లేకపోతే ఆర్మీలో కానీ, ఇక్కడ ఉండేటటువంటి ఫోర్సులు ఏవైతే ఉన్నాయో ఆ ఫోర్సులలో కానీ ఎనభై శాతం ఉద్యోగాలు మనకు ఉండాలని చెప్పి మాట్లాడాల్సినటువంటి అవసరం వీళ్ళకు ఉంది కదా. ఒక్కరు మాట్లాడరు. గెలిపిస్తున్నది మనం, మాట్లాడుతున్నది వాళ్ళ తరఫున. కాబట్టి మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొత్తం వర్కర్స్గా ఉన్నారు, బాగా గమనించాలి. నేను పొద్దుగాల ఉస్మానియా యూనివర్సిటీలో లిఫ్ట్ అడుగుతుంటా, చాలామంది నా ముఖం చూసుకుంటూ పోతుంటారు, కానీ లిఫ్ట్ ఎవరు ఇయ్యరు. ముఖం చూసుకుంటూ పోతుంటారు, దాదాపు ఒక ఐదారు వందల మంది పోతారు, బైకులు వేసుకొని పోతూ ఉంటారు పోతూ ఉంటారు. ఎవరో ఒక మురికి బట్టలలో పని చేసుకొని వచ్చేటటువంటి వాళ్ళు మురికి బట్టలలో వాళ్ళు వీళ్ళు ఆపితే కొంచెం ఆపి ఎక్కించుకొని వస్తారు. నాకేమనిపించిందంటే తెలంగాణ ప్రజల్లో లిఫ్ట్ ఇచ్చే జాతి కాదు ఇది. తెలంగాణ జాతి మొత్తం లిఫ్ట్ ఇచ్చే జాతి కాదు, చూసుకుంటూ పోయే జాతి. ఇప్పుడు marwadi go back అంటే చూస్తున్నారు తప్ప ఎవడు బయటికి వెళ్తలేడు, ఎవడు బయటికి వెళ్తలేడు. నేను నీ ఇంటికి వచ్చి, నీ షాప్కి వచ్చి, నీ తోనికి వచ్చి చెప్పేదాకా నువ్వు బయటికి వెళ్ళకపోతే ఎట్లా? వెళ్ళాలి కదా బయటికి, ఎక్కడికక్కడ బయటికి వెళ్ళి marwadi go back అని చెప్పి ర్యాలీలు తీయాలి కదా. తెలంగాణ వ్యాపారులు తెలంగాణ వ్యాపారులు వేరే రాష్ట్రాల వ్యాపారుల సంగతి వదిలేయి, తెలంగాణలో పనిచేసేటటువంటి వ్యాపారులు కూడా నార్తోలోనే పెట్టుకుంటుండ్రు. వాళ్ళు రెస్టారెంట్ పెట్టుకొని నార్తోలోనే పెట్టుకుంటున్నారు, బోర్వెల్స్ పెట్టుకొని వాళ్ళలోనే పెట్టుకుంటున్నారు, నార్తోలోనే పెట్టుకుంటున్నారు, మిల్లులు పెట్టుకొని రైస్ మిల్లులు పెట్టుకొని నార్తోలోనే పెట్టుకుంటుండ్రు, ఏదైనా ఫంక్షన్ హాల్ పెట్టుకుంటే నార్తోలోనే పెట్టుకుంటుండ్రు. ఇట్లా తెలంగాణ వ్యాపారులు కూడా నార్తోళ్ళను పెట్టుకునేటటువంటి విధానానికి స్వస్తి పలికి తెలంగాణ వాళ్ళని పెట్టుకునేటటువంటి పరిస్థితి రావాలి. తెలంగాణలో ఎవరు కంపెనీ పెట్టినా ఎనభై శాతము ఉద్యోగాలు ఉపాధి తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలి.
ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఏమంటున్నారంటే, అరే మార్వాడీలను ఎందుకు గో బ్యాక్ అంటున్నారు. సోనియా గాంధీ ఇటలీ నుంచి వచ్చింది అని చెప్పి ఈ దేశానికి ప్రధాని కానీయలే. సోనియా గాంధీ ఇటలీ దేశస్తురాలు, ఈ దేశానికి ప్రధాని కావడానికి హక్కు లేదు అని చెప్పి బీజేపీలో పెట్టిండ్రు. మరి ఏ రాష్ట్రం నుంచో వచ్చి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే అవుతాం, ఎంపీ అవుతాం, కార్పొరేటర్ అవుతాం, కౌన్సిలర్ అవుతాం, వ్యాపారం చేస్తామంటే ఎట్లా? కాదు కదా. సుమన్ జిల్కర్ సింగ్ అని చెప్పిండు, తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా ఈ సమాజం కోసం, ఈ తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి ప్రజలు సిక్స్టీ నైన్ మూమెంట్లో కానీ, లేకపోతే మొన్న టూ థౌజండ్ నైన్ మూమెంట్లో కానీ ఈ తెలంగాణ కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించి పోరాటం చేసినటువంటి ప్రజలకు న్యాయం జరగకుండా ఎవరికో న్యాయం జరుగుతుందంటే, ఏ బిడ్డలకో న్యాయం జరుగుతుందంటే, ఏ వ్యాపారికో న్యాయం జరుగుతుందంటే ఈ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉంటారా? చూసుకుంటూ ఉండాలనా? కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి మేధావులారా, విద్యార్థులారా, యువకులారా, ప్రజలారా, ప్రజా సంఘాలారా, అన్ని కులాల యొక్క నాయకులారా, ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో మరో తెలంగాణ ఉద్యమంలాగా పాల్గొనాలని, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ హక్కులను, తెలంగాణ ఉద్యోగాలను, తెలంగాణ ఉపాధిని, తెలంగాణ వ్యా వ్యాపారాలను కాపాడుకోవాలని చెప్పి మరొక్కసారి పిలుపునిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.